tdp అంటే దగా, దగా అంటే tdp. తెలుగుదేశం పార్టీ నాయకుడు chandrababu నాయుడు గ్లోబల్ ప్రచారం చేయటంలో ఆయనకి మించిన వాళ్ళు ఎవరూ లేరు. అబద్ధాలు ఆయన ఎలా చెబుతాడు అంటే కళ్ళు ఆర్పకుండా అది నిజం అన్నట్లు ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేస్తాడు. నిన్న ఉపాధ్యాయ దినోత్సవం రోజు, teachersday రోజే ఆయన DSC పై నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్పడం ప్రారంభించాడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఒక్కసారి ఈ video చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం.
మీ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఒక మాట మాట్లాడారు, DSC. నేను ఎప్పుడు కూడా ఏ డిపార్ట్మెంట్లైనా డిలే చేస్తాను, కానీ ఎడ్యుకేషన్లో మాత్రం రిక్రూట్మెంట్ ఎప్పుడూ నేను డిలే చేయలే. అందుకే పద్నాలుగు DSC నిర్వహించాను. మొన్న కూడా మొదటి సంతకం మెగా DSCకి పెడితే ఎక్కడా చిన్న పొరపాటు లేకుండా సమర్థవంతంగా నిర్వహించిన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని, మంత్రిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నా. ఇక్కడ ఉండే మీరు చాలా మంది నా నేను పెట్టిన డిఎస్సిలోనే వచ్చి ఉంటారు. అవునన్నాడు చేరిపోయాకెత్తండి. కంబైన్డ్ andhrapradesh కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మీ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఒక మాట మాట్లాడారు.
చూశారు కదా, DSCపై ఈయన మాట్లాడుతున్న మాటలు ప్రతి ఒక్కరూ అసహించుకునేలా ఉంది. DSC పద్నాలుగు సార్లు పెట్టాను అని అంటున్నాడు. విద్యాశాఖ మంత్రిగా లోకేష్ బాబు DSCని సమర్థవంతంగా నిర్వహించాడు అని చెప్పుకుంటున్నాడు. పద్నాలుగు సార్లు DSC పెడితే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది DSC అభ్యర్థులు మొన్న జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చాడో మీకు గుర్తుందా chandrababu గారు అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మీరు DSC నిర్వహిస్తే అందులో అభ్యర్థులు కోర్టుకెళ్ళి దాదాపు కూడా ఇరవై ఐదు సంవత్సరాలు వాళ్ళు ఫైట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో రెండు వేల ఇరవై మూడులో వాళ్ళకి ఉద్యోగాలు రావటం జరిగింది. దాదాపు ఆరు వేల మందికి ఆరు వేల మందికి నువ్వు అన్యాయం చేసావు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే. ఇప్పుడు DSC అని తొలి సంతకం పెట్టాను అని అంటున్నావు. DSCపై తొలి సంతకం పెట్టి పదహైదు నెలలు పూర్తి అయిపోయింది. ఇప్పటికీ కూడా నువ్వు ఉద్యోగం ఇవ్వలేదు అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి chandrababu గారు. ఇప్పటి వరకు కూడా నువ్వు ఉద్యోగం ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు, భర్తీ చేయలేదు. కానీ DSC మీ కొడుకు సమర్థవంతంగా నిర్వహించాడు అని ఏదైతే నువ్వు చెప్తున్నావో నిస్సిగ్గుగా పచ్చి అబద్ధాలు చెప్తున్నావు.
DSCకి ఇచ్చిన సిలబస్ ప్రిపేర్ అవ్వాలంటేనే నూట యాభై రోజులు టైం పడితే నూట యాభై రోజులకి వాళ్ళకి కనీసం తొంభై రోజులు కూడా టైం ఇవ్వకుండా వాళ్ళు కాళ్ళ వేలాబడి ధర్నాలు చేసినా కానీ సరైన టైం వాళ్ళకి ఇవ్వకుండా DSC ఎగ్జామ్ని కేవలం నలభై రోజుల లోపలే నువ్వు కండక్ట్ చేసి DSC అభ్యర్థులను దగా చేసిన వాడివి. ఈరోజు నిస్సిగ్గుగా ఇన్ని అబద్ధాలు ఎలా చెప్పగలుగుతున్నావు? నాలుగు పోస్టులకు అప్లై చేసుకున్న అభ్యర్థికి నువ్వు హాల్ టికెట్లు ఎలా మంజూరు చేశారో, వాళ్ళకి హాల్ టికెట్లు ఎలా ఇష్యూ చేశారో ప్రతి ఒక్క అభ్యర్థిని అడిగితే ఈ ప్రభుత్వం ఎలా దగా చేసిందో చెప్తారు. ఒకే రోజు రెండు ఎగ్జాములకి మీరు హాల్ టికెట్ ఇష్యూ చేస్తారా? ఎలా రాస్తారు ఆ ఎగ్జామ్? నాలుగు పోస్టులు జరుగుతుండగా ఒకే రోజు ఒకే అభ్యర్థికి రెండు పోస్టులకు ఒకే రోజు మీరు హాల్ టికెట్ ఇష్యూ చేస్తే ఆ అభ్యర్థి ఎగ్జామ్ ఎలా కండక్ట్ చేస్తాడు అని నేను ఈ video ద్వారా chandrababu గారిని ప్రశ్నిస్తున్నా. మళ్ళీ అంత సమర్థవంతంగా మేము నిర్వహించాము అని చెప్పుకుంటున్న మీరు DSC కీలో ఎన్ని తప్పులున్నాయో, ఎన్ని అవకతవకలు ఉన్నాయో మీరు పేపర్లో చూడలేదా? సోషల్ మీడియా మీరు చూడట్లేదా? DSC అభ్యర్థులు ఎలా తిడుతున్నారు మీకు తెలీదా? ఇంత నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్తూ DSCపై పద్నాలుగు సార్లు కండక్ట్ చేశానని చెప్పుకుంటారా? అది కూడా మీ tdp మహిళా కార్యకర్తల్ని, నాయకుల్ని పెట్టుకొని అందరికీ ఉద్యోగాలు నేనే ఇచ్చాము అని అంటారా? జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు ఎంతమంది పిఎఫ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారో మీకు అవగాహన ఉందా? దాదాపు పదహారు లక్షల మంది పైనే పిఎఫ్ రిజిస్ట్రేషన్ చేసుకున్న అభ్యర్థులు ఉన్నారు ఏపీలో. వైద్య రంగంలో యాభై మూడు వేల ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి భర్తీ చేశాడు. ఆర్టీసీ కార్మికులను యాభై మూడు వేల మందిని ప్రభుత్వంలో విలీనం చేశాడు. కాంట్రాక్ట్ కార్మికులను పదివేల ఐదు వందల మందిని ఆయన రెగ్యులరైజ్ చేసేదానికి జీవో ఇష్యూ చేశాడు. అదేవిధంగా రాష్ట్రంలోని అన్ని యూనివర్సిటీల్లో ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు ఇటువంటి పోస్టులు దాదాపు మూడు వేల ఆరు వందల పోస్టులు భర్తీ చేశాడు. ఇవే కాకుండా వైద్య రంగంలో కొత్త మెడికల్ కళాశాలలకు ఆయన మూడు వేల ఆరు వందల పోస్టులను ఆయన తనిగా భర్తీ చేయటం జరిగింది. DSCకి ఆరు వేల పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. ప్రతి పాఠశాలల్లో కంప్యూటర్ విద్యను పన్నెండు వేల రూపాయలు బీటెక్ విద్యార్థికి స్టైఫండ్ ఇస్తూ ఆయన దాదాపు ప్రతి పాఠశాలల్లో బీటెక్ విద్యార్థులను ఆయన నియమించి పిల్లలకు కోచింగ్ ఇప్పించే ప్రయత్నం చేశాడు. ఇవన్నీ ఉద్యోగాలు కాదా? ఇవన్నీ నిరుద్యోగ భృతి ఇచ్చినట్లు కాదా? ఇదన్నీ జగన్మోహన్ రెడ్డి కల్పించినటివి పని కాదా అది?
ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇంత నిస్సిగ్గుగా DSCపై అబద్ధాలు చెప్తున్నారే. DSC నిర్వహించిన తీరు, DSC అభ్యర్థులు చేసిన ధర్నాలు, DSC కండక్ట్ చేసిన ఎగ్జామ్ తీరు, DSCపై ప్రశ్నల అవకతవకలు, కీలు అవకతవకలు ఇప్పటికీ కూడా మీరు సవరించుకోలేకపోతున్నారు. మళ్ళీ DSCపై ఇన్ని పచ్చి అబద్ధాలు చెప్తుంటే ప్రజలంతా కూడా నవ్వుకుంటారు, DSC అభ్యర్థులు చీకొడుతున్నారు.